5 లక్షలు, రూపాయి కాదు 2 రూపాయలు కాదు, 5 లక్షలు. అరే ఈ 5 లక్షలు ఏం చేద్దాం అనే లోపు ఇంకా 5 లక్షలు వచ్చి పడిపోతున్నాయి. అరే ఇంకా 5 లక్షలు ఏం చేద్దాం, ఇంకా 5 లక్షలు వచ్చి పడిపోతున్నాయి. సో డబ్బు సంపాదించాలంటే మనలాంటి వాళ్ళకు ఉన్నటువంటి ఏకైక ప్లాట్ఫామ్ వెస్టేజ్. దాంట్లో మీరు ఎటువంటి డౌటు పడక్కర్లేదు. So commitment and dedication, it is a very very important. Without commitment you will never start it win. ఇక్కడ చూడండి, should believe, sorry, so when you want to, sorry sir ఇది సరిగ్గా పనిచేస్తుందా? బ్యాక్ ఇదా? Sorry sir, commitment and dedication is very very important. Without commitment you will never start with win. So మీరు కమిట్మెంట్ తీసుకోకుండా వెస్టేజ్లో ఖచ్చితంగా సక్సెస్ అవరండి. Commitment is very very important. చాలామంది చెప్తారు మీటింగ్కి రావాలి, పని ఉందిరా, అరే పని ఉందిరా, చాలా అర్జెంట్ పని. సింపుల్, మిమ్మల్ని అందరూ ఒకే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. సార్ ఈరోజు నాకు కాలేజీలో ఎగ్జామ్ ఉంది, ఇంట్లో ఫంక్షన్ ఉంది, మీరు కాలేజీకి వెళ్తారా? సారీ, కాలేజ్ ఉంది, నేను చదువుకుంటున్నాను, కాలేజ్ ఉంది, ఎగ్జామ్ ఉంది, కాలేజీలో ఎగ్జామ్ ఉంది, లేదా కాలేజ్ ఉంది, ఎగ్జామ్ లేదు, కాలేజ్ ఉంది, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది. నిజం చెప్పండి, మీరు కాలేజీకి వెళ్తారు, ఇంట్లో ఫంక్షన్కి ఆగిపోతారా? సారీ, I can't learn, ఫంక్షన్కి ఆగిపోతారు, రైట్? నిజమేనా? రైట్. ఈరోజు ఎగ్జామ్ ఉంది, ఈరోజు ఎగ్జామ్ ఉంది కాలేజీలో, ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి వెళ్తారా, ఎగ్జామ్కి ఆగిపోతారా? సారీ, అదేంటి ఇప్పుడు దాకా ఫంక్షన్ అని ఇంపార్టెన్స్ ఇచ్చారు కదా దానికి, ఇప్పుడు ఏంటి మళ్ళీ వెంటనే ఫంక్షన్ అన్నారేంటి? ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్తారు, రైట్? ఇప్పుడు ఎగ్జామ్కే వెళ్తారు, రైట్. ఈరోజు ఇంట్లో అనుకోకుండా ఎవరో చనిపోయారు, దేనికి వెళ్తారు చెప్పండి? ఇంట్లో అనుకోకుండా ఎవరో చనిపోయారు, ఎగ్జామ్కి వెళ్తారా, ఇంట్లో ఉండిపోతారా? సారీ, I can't hearing, గట్టిగా. ఇంట్లోనే ఉండిపోతాం, ఎగ్జామ్ వాళ్ళకి రేపు రాసుకుంటాం. మళ్ళీ ఇప్పుడు దేనికి పెరిగింది మీ ఇంపార్టెన్స్? ఇంపార్టెన్స్ దేనికి పెరిగింది? మళ్ళీ ఇంట్లోకి పెరిగింది. Okay right. ఆ రోజు నాకు ఐఏఎస్ ఆఫీసర్ ఎగ్జామ్, మా ఇంట్లో మా బామ్మ చనిపోయింది, మీరు దేనికి వెళ్తారు? Sorry, I can't hearing. అది మళ్ళీ అంటే ఎగ్జామ్ మారిపోయింది. సో ఇక్కడ వెస్టేజ్ చెయ్యాలా వద్దా అనేది ఇక్కడే ఉంది. మీరు దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఇక్కడే ఉంది. మీకు ఇవాళ మీటింగ్ ఇంపార్టెంటా? ఎన్ని అడ్డం వచ్చినా వచ్చేస్తారు. మీటింగ్ ఇంపార్టెంటా? ఎన్ని అడ్డం వచ్చినా వచ్చేస్తారు. మీటింగ్ ఇంపార్టెంట్ కాదా? అన్ని అడ్డంకులే. మీటింగ్ ఇంపార్టెంట్ కాదా? అన్నీ అడ్డంకులే. నేను వచ్చేటప్పుడు నా కారు యాక్సిడెంట్ అయింది. వచ్చేటప్పుడు నా కారు లారీ వాడు కొట్టేశాడు సైడ్ అంట, నిద్రపోయి. ఆడు మా ఇద్దరు గొడవ పెట్టుకుంటాడు మాతో, దామ్ డూమ్ డిష్ ఎంత అవుద్ది, 25,000 అవుద్ది అని చెప్పాడు. నేను 2000 ఇస్తాను అన్నాడు. అరే ఓ 25,000 కారికి 2000 ఒకటి అంటారు నాయన అంటున్నాం. సార్ ఆడి నిద్రపోయి గుద్దేశాడు. 25,000 కారికి 2000 ఒకటి అంటారు నాయన అంటున్నాం. సార్ 2000 ఇస్తాను సార్, అంతకని ఎక్కువ లేదు సార్ అన్నాడు. సో నాకు టైం అయిపోతుంది, మీటింగ్ ఇంపార్టెంట్ సార్, ఎంత కొంటున్నాను అని 6000 ఇచ్చారు, తీసుకుని వచ్చేసా.
నాకు అక్కడ ఇంపార్టెంట్ మీటింగ్ అడితే 10 ఇస్తాడు మహా అయితే, నాకు అక్కడ ఒక చోటు ఒక మీటింగ్ మిస్ అయితే నాకు క్యాండిడేట్ మిస్ అయిపోతాడు. ఆ క్యాండిడేట్కి దీని గురించి బాగా అర్థమయ్యేలా చెప్తే ఆడు ఇన్వాల్వ్ అయితే లక్షల ఆదాయం సంపాదిస్తాడు జీవితాంతం నా కోసం, లక్షల ఆదాయం సంపాదిస్తాడు. సార్ మీ లైఫ్లో మీరు దేనికైతే ఇంపార్టెన్స్ ఇస్తారో మీ లైఫ్ మిమ్మల్ని అదే చేయమని చెప్పుద్ది. మీరు వెస్టేజ్కి ఇంపార్టెంట్ అవ్వండి, వెస్టేజ్ చేయమని చెప్పుద్ది. వెస్టేజ్ వదిలేసి జాబ్కి ఇంపార్టెంట్ అవ్వండి, జాబే చేయమని చెప్పుద్ది. మీకు ఏది ఇంపార్టెన్స్ ఇస్తారో దాన్నే చేయమని చెప్పుద్ది లైఫ్. మీ లైఫ్లో మీకు ఇంపార్టెన్స్ వెస్టేజ్కి ఇవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఇంపార్టెన్స్లోనే కాకుండా దానికి డిసైడ్ ఎట్టి పరిస్థితులు కొట్టారు. నేను మీ అందరికీ ఒక ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, 2021 డిసెంబర్ కల్లా నా income per month 10 lakhs. I decide. నేను డిసైడ్ అయిపోయా. మరి మీరు కూడా 2021 డిసెంబర్ కల్లా 2 lakhs డిసైడా? ఆలోచిస్తున్నారా? డిసైడా? ఆలోచిస్తున్నారా? డిసైడా? డిసైడ్. డిసైడ్. వీడియో వినండి, ఆడియో పెట్టుకోండి. 2021 డిసెంబర్ కల్లా నా ఇన్కమ్ 10 lakhs, మీరున్నా లేకపోయినా. సో మీరుంటే నాతో పాటు మీకు కూడా పర్ మంత్ 2 lakhs 3 lakhs ఇప్పించే బాధ్యత ఎంటైర్ మీ అప్లైన్ అందరూ కూడా తీసుకుంటారు మిత్రులారా. దయచేసి వెస్టేజ్లో డిసైడ్ అవ్వండి పని చేయడానికి. Next, you should be 100% work in Vestige. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. వెస్టేజ్లో మీరు పని చేయాలంటే 100కి 100% వెస్టేజ్ నమ్మాలి, వెస్టేజ్ని నమ్మాలి. దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. సార్ ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫ్లైట్ ఉంది. మనందరం కూడా ఫ్లైట్లో ఫారెన్ టూర్ వెళ్తున్నాం. మనందరం కూడా ఫ్లైట్లో ఎక్కడికి వెళ్తున్నాం? Foreign tour. ఈలోపు అక్కడ పైలట్ ఏంటో ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తున్నాడు పైలట్, ఏంటి? ఈలోపు అక్కడ ఉన్నటువంటి కో హోస్టర్ అడుగుతుంది, ఏంటి సార్, ఏంటి సార్ బాగా ఆలోచిస్తున్నారంటే, ఏం లేదు సార్, ఏం లేదు. ఏంటి సార్ బాగా ఆలోచిస్తున్నారు ఏంటి? ఏం లేదు సార్, ఏం లేదు. చెప్పండి సార్ ఎందుకు ఆలోచిస్తున్నారంటే, ఏం లేదబ్బా, నాకు ఆల్మోస్ట్ 20 years experience pilot నడపడంలో 20 years experience, but ఎప్పుడు ఉన్నటువంటి సౌండ్ ఒకటి ఇంజిన్లోంచి వస్తుంది అన్నాడు. ఏం సౌండ్? ట్రర్ అని ఒక సౌండ్ వస్తుంది అంటున్నాడు. ఏమైనా ఇబ్బంది సార్? 99.99% నో డౌట్, బట్ ఎందుకు ఒక పాయింట్ నాకు ఏదో తేడాగా ఉంది అన్నాడు. తర్వాత మళ్ళీ పని చేసుకుంటున్నారు. ఈలోపు మళ్ళీ ఆలోచిస్తున్నాడు, ఏంటి సార్ ఏంటి ఏమైనా ప్రాబ్లం? అదే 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 ఆలోచిస్తున్నాను, ఏదో ట్రుర్రమని సౌండ్ వస్తుంది అంటే ఏమైనా ఇబ్బంది? కోస్టర్ అడుగుతుంది. ఏం లేదు సార్, ఏం లేదు సార్, అంతా బాగానే ఉంది, 99.9% బాగుంది, బట్ ఏదో సౌండ్ వస్తుంది కొంచెం నాకు ఏదో అనిపిస్తుంది అన్నాడు. అదే పైలట్, ఈ మాటలు మీరు అన్నారు, ఈ మాటలు మీరు కూర్చున్నా మీరు అన్నారు, మీరు ఫ్లైట్లో ఉంటే దిగేస్తారా సార్? నిజం చెప్పండి సార్, నేనైతే దిగేస్తా. మీరు ఫ్లైట్లో ఉంటే దిగేస్తారా సార్? మీరు ఫ్లైట్లో ఉంటారు దిగేస్తారా? మీరు ఫ్లైట్లో ఉన్నారు కదా, ఫ్లైట్ తేడాగా ఉంది కదా, మీరు దిగేస్తారా ఉంటారా?
100%. చూడండి మనుషుల యొక్క ఆలోచన చూడండి. అరే బాబు, ఆ పైలట్ 18 years 20 years experience అని చెప్పాడు, 99.99% పక్కా అని చెప్పాడు. ఆ మాటలు మర్చిపోయి జస్ట్ 1% ట్రుర్రు అని వచ్చే సౌండ్ గురించి మీరు దిగేస్తాం అంటున్నారే, ఇది నమ్మడమా సార్? ఇది నమ్మడమా సార్? అరే బాబు, నీ ముందు బయట ఎవడో ఒకడో ఇద్దరో ముగ్గురో నలుగురో ఫెయిల్ అయిన వాళ్ళు వెస్టేలో కనపడుతున్నారు, కానీ నీ ఎదురుగా 2,10,00,000 మంది మేమున్నాం. మమ్మల్ని చూడవయ్యా నువ్వు, మమ్మల్ని చూడు నువ్వు. మమ్మల్ని చూడకుండా బయట ఎవరినో చూస్తావు ఎందుకు? నువ్వు బయట ఒకళ్ళో ఇద్దరినో ముగ్గురునో ఫెయిల్ అయిన చూడొద్దు. బయట నువ్వు ఒక్కడినో ఇద్దరినో ఫెయిల్ అయిన దయచేసి చూడొద్దు. నన్ను చూడు, 5 లక్షలు నాకు వస్తుంది, నన్ను చూసేందుకు. విజయరాజు గారు 13 లక్షలు వస్తుంది, విజయరాజు గారిని చూడు. ఆడెవడో బయట పని చేయడం చేతగానో చూసి ఆగిపోతానంటావు ఏంటి? ఆడెవడో పని చేయడం చేతగానో చూసి ఆగిపోతుంది. నన్ను చూడు 5 లక్షలు, వీళ్ళందరం చూడండి 5 7 8 9 10 10 లక్షలు మీ కళ్ళ ముందు కనపడుతున్నారు. మమ్మల్ని చూసి ఎదగండి అయ్యా, మీరు మమ్మల్ని చూసి ఎదగండి, నమ్మండి వెస్టేజ్ని 100కి 100% అండి. ఈ మాత్రం మీ మనసులో డౌట్ ఉన్నా వెస్టేజ్ చేయగలనా లేదా అని చెప్పి ఈ మాత్రం మీ మనసులో డౌట్ ఉన్నా మీరు సక్సెస్ అవ్వరు.